ఆ శక్తి స్వరూపిణి భక్తులు నవరాత్రి ఉత్సవాల్లో మునిగి తేలుతున్నారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా చివరి 3 రోజుల్లో అష్టమి, నవమి, దశమి తిథి రోజుల్లో కన్యా పూజ చేస్తారు. ఇందులో భాగంగా చిన్నారులను అమ్మవారి స్వరూపంగా భావించి షోడశోపచార పూజ చేసి వస్త్రాలు సమర్పించి భోజనం పెట్టి ఆశీర్వచనం తీసుకుంటారు. ప్రతి ఆడపిల్లలోనూ అమ్మవారు ఉంటుందన్నది హిందువుల విశ్వాసం. అందుకే నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కన్యా పూజ చేస్తారు. నవరాత్రుల్లో సరైన పద్ధతిలో కన్యా పూజ చేయడం ద్వారా నవగ్రహాల చెడు ప్రభావం నుంచి విముక్తి పొందవచ్చని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. కన్యా పూజ కేవలం మతపరమైన ఆచారం మాత్రమే కాదు, జీవితంలో సానుకూల మార్పులు, సుఖం, శ్రేయస్సు, కీర్తి పెరుగుతుందనే నమ్మకం కూడా. కన్యా పూజ సమయంలో తయారు చేసే ప్రసాదం కూడా గ్రహాలకు సంబంధించినదే. కన్యా పూజ సమయంలో గోధుమ పిండితో తయారు చేసిన ప్రసాదం బుధుడికి చిహ్నం. పాలు పొంగించి నివేదించే ప్రసాదం సూర్యుడికి చిహ్నం. నల్ల శనగలు శనికి చిహ్నం. కన్యా పూజలో భాగంగా బాలికల పాదాలు నీటితో కడిగినప్పుడు అది చంద్రుణ్ణి శాంతింపచేస్తుంది. బాలికల చేతికి మౌలిని కట్టినప్పుడు అది కుజుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. అనంతరం బాలికలకు బార్లీ ఇచ్చినప్పుడు అది రాహువుకు చిహ్నం. బాలికలకు గాజులిచ్చినప్పుడు అది బుధుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. మీరు బాలికలకు వస్త్రాలు, డబ్బులు అందించినప్పుడు శుక్రుడికి చిహ్నం. బాలికల పాదాలను తాకినప్పుడు ఇది కేతువు స్థితిని మెరుగుపరుస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కన్యా పూజను సరైన పద్ధతిలో చేయడం ద్వారా నవగ్రహాల అనుగ్రహంతో పాటు దుర్గమ్మ అనుగ్రహం కూడా పొందుతారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అష్టమి తిథి నాడు కన్యా పూజకు విశేష ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి వారికి భోజనం పెడతారు. ఈ రోజు ఉదయం, సాయంత్రం ఎప్పుడైనా కన్యా పూజ చేసుకోవచ్చు. చాలా మంది నవమి తిథి నాడు కూడా కన్యా పూజ చేస్తారు. నవమి తిథి శక్తి సాధనకు చివరి దశగా పరిగణిస్తారు. ఈ రోజున కూడా చాలా చోట్ల చిన్న చిన్న బాలికలను ఇంటికి ఆహ్వానించి పూజ చేసి వస్త్రాలు సమర్పించి భోజనం పెట్టి ఆశీర్వచనం తీసుకుంటారు. ఇక్కడ అందించిన సమాచారం ప్రకారం చూసుకుంటే ఇటువంటి నవగ్రహ దోషాలు తొలగిపోవడానికి కన్యా పూజ చేస్తారని ఎక్కువ మంది నమ్ముతూ ఉంటారు.